మన దేశ ప్రధాని Narendra Modi గారికి ప్రతి సంవత్సరం ప్రపంచం నలుమూలల నుండి వందలాది ప్రత్యేక బహుమతులు వస్తూ ఉంటాయి. అందులో కొన్నింటి వెనుక సంస్కృతి, మరికొన్నింటి వెనుక ప్రత్యేకమైన అర్థము, పరమార్థం ఉంటుంది. ఈ బహుమతులను ఇప్పుడు ఒక ప్రత్యేక ఈ ఆక్షన్ ద్వారా వేలం వేస్తున్నారు. ఈ వేలంలో మనం కూడా పాల్గొనవచ్చని మీకు తెలుసా? అవును, ఈ వేలంలో సామాన్యులు కూడా పాల్గొనేందుకు Narendra Modi ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఈ వేలం నుండి వచ్చిన డబ్బును నేరుగా నమామి గంగే లాంటి జాతీయ ప్రాజెక్టులకు అందజేస్తారు. ఈసారి మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా వచ్చిన పదమూడు వందలకు పైగా గిఫ్ట్లను అన్నీ ఈ ఆక్షన్లో పెట్టారు. మరి వాటి విలువ ఎంత, ఎంత ధరకు వేలం వేస్తున్నారు, వాటిలో మీరు పాల్గొనటం ఎలాగో ఈ వీడియోలో నేను మీకు వివరించబోతున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే దీన్ని లైక్ చేయండి, ఛానల్కు కొత్త అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ వేలంలో పాల్గొంటే ఏ వస్తువు కోసం మీరు బిడ్ వేశారో కామెంట్లో తెలియజేయటం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్దాం.
సో ఇక్కడ చూడండి, ఈ వెబ్సైట్ అనమాట, P M mementos dot G O V dot in అనమాట. సో ఇక్కడ లైవ్లో ఉన్నటువంటి ఈ వస్తువులన్నీ మనకు కనిపిస్తాయి. వీటిలో అత్యంత ఖరీదైన దాంతోపాటు అత్యంత చౌకైన వస్తువులు కూడా మనకి ఆక్షన్లో పెట్టారు. అత్యంత ఖరీదైనది ఏంటంటే భవానీమాత విగ్రహం. ఇది కోటి రూపాయలు పైగానే ఉంటుంది. కోటి మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు అన్నట్టు బేస్ ప్రైస్ అనేది అనేది చెప్పారు. సో అట్లాగే ఈ ఇంకా చిన్న చిన్న వస్తువులు కూడా ఉన్నవి. అట్లాగే ఇది చూడండి, ఇది మోడల్ ఆఫ్ రామ్ మందిర్ అనమాట, లోడ్ అవుతుంది. సో నేను ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నాను. నా నా మొబైల్ నెంబరు అట్లాగే నా ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత ఓటీపీ వచ్చింది. ఓటీపీ వచ్చిన తర్వాత అంతా మన డీటెయిల్స్ అని అడుగుతారు. డేట్ ఆఫ్ బర్త్ అంటే మనం ఎయిటీన్ ఎయిటీన్ ఇయర్స్ ఎబోవ్ ఉన్నామా, ఇండియన్ అయినా, ఇలాంటి డీటెయిల్స్ అని ఉంటాయి. ఆధార్ ప్రకారం మీరు ఈ డీటెయిల్స్ అన్నింటినీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసిన తర్వాత యూనిక్ ఐడి ఇస్తారు. యూనిక్ ఐడి ఇచ్చిన తర్వాత బయ్యర్ సైన్ అప్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా కుడివైపు, ఇక్కడ మీరు సైన్ అప్ చేయాల్సి ఉంటుంది. సైన్ అప్ చేసిన తర్వాత మనకి లిస్ట్ ఆఫ్ ఐటమ్స్ అనేది ఈ కళాఖండాలు కనిపిస్తాయి. సో వాటిలో మనకు కావాల్సిన దాంట్లో మనం ఎంచుకొని చూసుకోవచ్చు. అక్కడ రేట్లు అన్నీ ఉంటాయి. ఇది చూడండి, ఇదేమో మోడల్ ఆఫ్ రామ్ మందిర్, రామ్ మందిర్ మోడల్. ఇది మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ఇచ్చారు. దీని బేస్ ప్రైస్ వచ్చి సో ఇప్పటివరకు హైయెస్ట్ కోటెడ్ ప్రైస్ వచ్చి ఐదు లక్షల యాభై ఐదు వేల వంద రూపాయలు అని చెప్పేసి అన్నారు. ఈ ఆక్షన్ ఆల్రెడీ ఈ సెప్టెంబర్ పదిహేడో తేదీ, ఈ నిన్నే అంటే సెప్టెంబర్ పదిహేడో తేదీన స్టార్ట్ అయిపోయింది. ఇది వచ్చే నెల అంటే అక్టోబర్ రెండో తేదీ వరకు మనకి కొనసాగుతుంది. ఎవరైతే ఎక్కువ వేస్తారో సో వాళ్ళకి ఈ మోడల్, ఈ కళాఖండం అనేది ఇవ్వడం జరుగుతుంది.
సో ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇక్కడ ఉదాహరణకి ఇక్కడ మనకి ఈ పిఎం మెమెంటోస్ దాంట్లో live options, live auctions, be the first bid, most participate participated auctions, అలాగే క్లోజ్డ్ ఆక్షన్స్. అంటే ఆల్రెడీ కొన్ని ఆక్షన్స్ గతంలో వేశారు, అవి కూడా క్లోజ్ అయిపోయాయి. క్లోజ్ అయిపోయిన వాటిని కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. సో మీరు ఇప్పుడు క్లోజ్డ్ ఆక్షన్స్ అనేది కాకుండా మిగిలిన పై వాటికి సంబంధించి మీరు ఏదన్నా సరే మీరు ఎంచుకోవచ్చు. ఇది చూసారా, కామధేను విగ్రహం అన్నట్టు, కామధేను మెమంటో. ఇది గవర్నమెంట్ వెబ్సైట్ కాబట్టి లోడ్ అవటం కొంచెం ఉంటుంది. ఆ ఇంటర్నెట్ అయితే బాగానే ఉంది. ఇది చూడండి, ఇది ఇది చూడండి, కా కామధేను విత్ కాఫ్. దీని కాస్ట్ వచ్చి నాలుగు లక్షల తొంభై ఐదు వేలు అని చెప్పేసి పెట్టారు. ఇప్పటివరకు హైయెస్ట్ కోటెడ్ ప్రైస్ అనమాట. దీని బేస్ ప్రైస్ వచ్చి కూడా నాలుగు నాలుగు లక్షల తొంభై ఐదు వేలు. దీన్ని ఇప్పటి వరకు ఇంకా ఎవరు ఆక్షన్ అయితే అంటే దీన్ని ఇప్పటివరకు ఎవరు ఇంకా అంటే కోట్ చేయలేదు అనుకుంటా. కాబట్టి హైయెస్ట్ కోటెడ్ ప్రైస్ వచ్చి ఇంకా నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలుగానే కనిపిస్తుంది. సో దీనికి ఇంకా మీరు కూడా పాల్గొని దీన్ని సొంతం చేసుకోవాలనుకుంటే ఇంకా ఒక పద్నాలుగు రోజుల పాటు సమయం ఉంది, అంటే అక్టోబర్ రెండో తేదీ వరకు సమయం ఉంది. సో ఇదన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఎల్లో అండ్ గోల్డెన్ లహుజీ శక్తి సేన అంగవస్త్ర, అంటే హిందీ సాంస్క్రిటైజ్డ్ టర్మ్స్ అన్నట్టు మన. సో ఇది దీని బేస్ ప్రైస్ వచ్చి పదకొండు వందల రూపాయలు. చూడండి ఎంత చవకగా ఉన్నాయో. సో మీకు ఈ వస్త్రము పదకొండు వందల ఒక్క రూపాయికి కూడా మీకు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇది ఇంకోటి రామ్ మందిర్ సిల్వర్, వెండితో చేసిన రామ్ మందిర్ నమూనా. ఇది కూడా బేస్ ప్రైస్ వచ్చేసి రెండు లక్షల డెబ్బై ఐదు వేలుగా పెట్టారు. దీన్ని ఇప్పటి వరకు ఒక యాభై వేలు యాభై ఐదు వేల రూపాయల వరకు పాట పాడటం వేలంలో పాల్గొనడం జరిగింది. హైయెస్ట్ కోటెడ్ ప్రైస్ ఇప్పటి వరకు వచ్చి మూడు లక్షల ఐదు వేల రూపాయలు. సో కాబట్టి మీరు కూడా ఇది ఒకవేళ ఇది మీరు దీన్ని సొంతం చేసుకోవాలనుకుంటే మీరు కూడా ఈ వేలంలో పాల్గొనవచ్చు.
సో ఇప్పుడు నేను మీకు అన్ని చూపించేది ఏంటంటే లైవ్ ఆక్షన్స్ అనమాట. సో మీరు ఎట్లాగా దీంట్లో ఈ వేలంపాటలో పాల్గొనాలంటే, వేలంపాట అంటే మన అచ్చ తెలుగు పదం. సో ఈ బిడ్లో మీరు ఎలా పాల్గొనాలో ఇక్కడ చూడండి, బయ్యర్ సైన్ అప్ అనేది ఉంటుంది ఇక్కడ. సో ఈ బయ్యర్ సైన్ అప్ అనే దగ్గర మనము రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఫోన్ నెంబరు అంటే ఆధార్లో మనకి ఏదైతే నెంబర్ ఉందో దాని ప్రకారం ఇక్కడ మన ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. అట్లాగే ఈమెయిల్ అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మన పాస్వర్డ్ ఇచ్చి తర్వాత ఇక్కడ ఈ క్యాప్చా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది అయిన తర్వాత ఇక్కడ చూడండి, I read and accept the terms and conditions of the auction. ఇలా ఇది కూడా దీనికి నియమ నిబంధనలకు చెక్ ఓకే చేసి కంటిన్యూ చేస్తే మనకి ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత మన డీటెయిల్స్ అడుగుతుంది. ఈ డీటెయిల్స్ అన్ని అడిగిన తర్వాత మనకి మనం కావాల్సిన ఈ మనకి ఏదైతే వస్తువు కావాలో దాంట్లోంచి మనము ఎంచుకోవచ్చు. నేను ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నాను కాబట్టి నాకు ఆల్రెడీ ఈ డీటెయిల్స్ ఉన్నాయి, మీరు గమనిస్తున్నారు కదా. సో యూనిక్ ఐడి ఇలాంటివి అనేది ఆల్రెడీ నాకు మీ వెబ్సైట్ నుండి వచ్చింది. ఇక్కడ ఇది చూడండి, సాఫ్రాన్ కలర్డ్ కాటన్ అంగవస్త్ర అంటే ఇది పదకొండు వందలు. అట్లాగే గోల్డెన్ సిల్క్ అంగవస్త్ర ఇది కూడా పదకొండు వందలే. ఎల్లో అండ్ గోల్డెన్ లాహూజీ ఇది ఇందాక చెప్పాను కదా పదకొండు వందలు. ఆరెంజ్ అండ్ ఎల్లో కలర్డ్ అంగవస్త్ర పదకొండు వందలు. సో ఇవన్నీ చూడండి మోదీ గారికి బహుమతుల కిందగా వచ్చినాయి. ఇది చాలా చూడండి పదకొండు వందల రూపాయల నుంచి ఇవి అవైలబుల్ ఉన్నాయి. అట్లాగే ఈ వీటిలో ఇక చూడండి మోస్ట్ పార్టిసిపేటెడ్ యాక్షన్స్ అంట, మన కొండపల్లి బొమ్మలు కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇది వచ్చి నాలుగు వేల రెండు వందలకి ప్రస్తుతం హైయెస్ట్ గా కోట్ చేశారు. దీని బేస్ ప్రైస్ వచ్చి రెండు వేల రెండు వందలు. అంటే ఇంక్రిమెంట్ వాల్యూ కూడా ఇక్కడ వంద వంద అని చెప్పేసి మనం పెంచుకుంటే వెళ్ళొచ్చు అనుకుంటా. సో దాని ప్రకారం వచ్చారు. నా దీనికి కూడా ఇంకా అంటే అక్టోబర్ రెండు వరకు ప్రతి దానికి సంబంధించి అక్టోబర్ రెండు వరకు ఛాన్స్ ఉంది మనం ఈ వేలం అనేది. ఈ లోపు ఎవరైతే హైయెస్ట్గా కోట్ చేస్తారో దాన్ని వాళ్ళు సొంతం చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది ఏంటంటే పారాలింపిక్ పారాలింపిక్ గేమ్స్లో బ్రాంజ్ మెడలిస్ట్ సిమ్రన్ శర్మకు చెందిన షూస్ అన్నమాట. సో వీటిని కూడా వీటిని ప్రధానమంత్రి గారికి బహుమతిగా ఇవ్వడం జరిగింది. వీటిని బేస్ ప్రైస్ వచ్చి సెవెన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్ అనమాట ఉంది. సో ఇక్కడ ఇవన్నీ డ్రా లిస్ట్ ఉన్నాయి, వీటిలో ఈ మెనూలో నుండి మీకు కావాల్సింది చేసుకోవచ్చు. అందుకే సిఆల్ నొక్కాను. సో ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ చూడండి లైవ్ ఆక్షన్స్ ఉంటుంది, upcoming auctions, highlights, feature items, most participated participated auctions అంటే ఇట్లాగా ఇవన్నీ ఉన్నాయి. మనకి ఏది కావాలనుకుంటే అది. ఇప్పుడు లైవ్ ఆక్షన్ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి ఇగోండి ఇవన్నీ చూడండి, ఇక్కడ అన్ని మనకి లిస్ట్ కనిపిస్తుంది.
ఈ ఇక్కడ ఈ ఐకాన్స్లో డీటెయిల్స్, ఫుల్ డీటెయిల్స్ అయితే ఏమీ లేవు, కానీ క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉంటున్నాయి. సో మనకి కావాల్సినప్పుడు ఒకవేళ ఫస్ట్ రోలో లేకపోతే సెకండ్ రో ఇట్లా ఒకటి రెండు మూడు నాలుగు ఇట్లా ఉన్నాయి ఇక్కడ మనకి. ఇక్కడ చూసారా, ఇందాక నేను మీకు చెప్పాను కదా, సో వెయ్యి దగ్గర దగ్గర ఆరు వందల రూపాయల నుంచి కూడా మీరు బిడ్లో పాల్గొనవచ్చు అని. ఇక్కడ చూడండి, ఇక్కడ పదకొండు వందల రూపాయల నుంచి మనకి అవైలబుల్ ఉన్నాయి, కనిపిస్తుంది కదా. ఇప్పుడు అప్కమింగ్ ఆక్షన్స్ గురించి తెలుసుకుందాం. ఇది ఎప్పుడు వస్తుందో. అప్లై ఏం లేవంట అప్ అప్కమింగ్ ప్రస్తుతానికైతే లైవే పెట్టినట్టున్నారు. హైలైట్స్ ఏమైనా ఉన్నాయో చూద్దాం. హైలైట్స్ కూడా ఏం లేవు. ఫీచర్డ్ ఐటమ్స్ చూద్దాం. ఇవన్నీ ఫీచర్డ్ ఐటమ్స్ చూసారు కదా. దుర్గామాత సంబంధించిన మెమోటో పది లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. Go for bidding. ఇందాక చూసినట్టే ఇది కూడా. సో పది లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు. దీనికి కూడా ఇంతవరకు ఎవరు కోట్ చేయలేదు. సో ఒకవేళ చూడండి, ఇది చూడండి, రామ్ లక్ష్మణ్ సీత. సో చూడండి, memento of Ram Darbar from Maharashtra. Maharashtra నుండి వచ్చిన మెమంటో అంట మోడీ గారికి ఇది. సో దీని కోటెడ్ ప్రైస్ వచ్చి బేస్ బేస్ ప్రైస్ వచ్చి ప ఒక లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయలు. సో ఇంకా దీనికి మీరు ఎందుకు వీటిని ఇంకా దీన్ని కూడా ఎవరు అంతగా దీన్ని కూడా ఎవరు కోట్ చేసినట్టు కనిపించడం లేదు. ఎందుకంటే ఒక లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయల దగ్గరే కనిపించ కనిపిస్తుంది. అంటే దీని గురించి పెద్దగా ప్రచారం లేకపోవడం వల్ల కావచ్చు, లేకపోతే ఇలాంటి కళాఖండాలని అందులో మోదీ గారికి మోదీ గారు అందుకున్న కళాఖండాలు, సో మరి ఎవరు సొంతం చేసుకో ఎవరైనా సరే సొంతం చేసుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. మరి దీనికి సంబంధించి అంటే మేబీ నే పదిహేడో తేదీన స్టార్ట్ అయింది కాబట్టి ఈరోజు పద్దెనిమిదో తేదీనే కాబట్టి మేబీ పెరగొచ్చు అనుకుంటా. ఇంకా దగ్గర దగ్గర ఇంకా పద్నాలుగు రోజులు కనిపిస్తు ఉంది కాబట్టి ఈలోపు ఎవరన్నా కోట్ చేసే ఛాన్స్ ఉండొచ్చు అనుకుంటా.
ఈ ఫీచర్డ్ ఐటమ్స్లో ఎంత తక్కువ ఐటమ్, ఎంత తక్కువ రేట్ ఉన్నది, ఇదే సేమ్ అన్ని అన్ని కేటగిరీకి సంబంధించినవి కూడా ఈ ఫీచర్డ్ ఐటమ్స్ కనిపిస్తున్నాయి. సో గైస్ ఇది సంగతి. పదకొండు పదకొండు వందల దగ్గర నుంచి మనకి ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి. పదకొండు వందల దగ్గర నుంచి కోటి రూపాయలు, కోట్ల కోటి మూడు లక్షల రూపాయలు దాదాపుగా ఆ ఆ రేంజ్లో మనకి వస్తువులు, కళాఖండాలు అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి వీటిలో మీకు ఒకవేళ ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటే వాటిని మీరు ఈ ఈ బిడ్లో పాల్గొని మీరు సొంతం చేసుకోవచ్చు. సో మీకు ఇందాక ఆల్రెడీ చెప్పాను కదా ఎట్లా పాల్గొనాలనేది. బయ్యర్ సైన్ అప్ ఉంటుంది. సో ఇక్కడ సైన్ అప్ చేసి మీరు మీ అకౌంట్ ఒకటి క్రియేట్ చేసుకొని యూనిక్ ఐడిని వెబ్సైట్ నుండి అందుకొని దానికి తగ్గట్టు మీరు వీటిలో ఈ వేలంలో పాల్గొని వస్తువులను సొంతం చేసుకోవచ్చు. అట్లాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే చూడండి, e auction dot feedback dot feedback at Gmail dot com, దీనికి మీరు మెయిల్ చేయొచ్చు. అట్లాగే ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. సో ఈ ఫోన్ నెంబర్లో కూడా మీరు వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు అడగండి, నేను మీకు చెప్తాను ఎలా చేయాలి ఏంటనేది. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఇక్కడ కామెంట్లో పెట్టండి, నేను మీకు గైడ్ చేస్తాను.